నా పేరు Domala Nagendra, energy Vastu expert. Energy Vastu YouTube ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో ఇల్లు ఆగ్నేయ ప్రాచిలో ఉన్నప్పుడు ఎలాంటి చేంజెస్ అవసరం ఉంటాయి అంటే, మెట్లు ఎక్కడ వేసుకోవాల్సి వస్తుంది, సెప్టిక్ ట్యాంక్ ఎక్కడ పెట్టుకోవాల్సి వస్తుంది, డోర్స్ ఏ విధంగా మార్చుకోవాల్సి వస్తుంది అని ముఖ్యమైన పాయింట్స్ మీద వివరణ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఆగ్నేయ ప్రాచికి ఇల్లు తిరిగినప్పుడు ఎలాంటి చేంజెస్ చూడండి ఈ వీడియోలో. agneya prachi అంటే ఏంటి అంటే, ఇక్కడ తూర్పు నైంటీస్ ఇక్కడ ఉందనుకోండి, ఇది శుద్ధ ప్రాచి అని చెప్పి ఇంతకుముందు వీడియోలో నేను చెప్పడం జరిగింది. సో ఇక్కడ ఇది గనక ఇది గనక తూర్పు ఇక్కడికి వచ్చింది అనుకోండి, తూర్పు అనేది ఇక్కడికి వచ్చేసిందండి. ఇక్కడ ఉండాల్సిన తూర్పు ఇక్కడికి వచ్చేసింది. సో దీనికన్నా ముందు మీరు గమనించాల్సింది ఏంటి అంటే, ఈ మూలలు చూడండి, ఇది ఈశాన్య మూల అంటాము, ఇది ఆగ్నేయ మూల అంటాము, ఇది నైరుతి, ఇది వాయువ్య మూల. ఇది దిక్కులు, ఇది మూలలు, ఇది ఉత్తరము, ఇది తూర్పు, ఇది ఆగ్నేయము, ఇది నైరుతి, ఇది వాయువ్యము. దిక్కులైంది ఉత్తరము, తూర్పు, దక్షిణము, పడమర అనే దిక్కులు. సో మూలలు అయిపోయినాయి. వీటి మధ్య ఉండేది twenty two point five degrees. So twenty two point five డిగ్రీస్ని ఎగ్జాంపుల్గా తీసుకొని చెప్తున్నానండి దీన్ని. సో దీన్ని బేస్ చేసుకొని మనము కరెక్షన్స్ చేసుకోవడం ఎలా అంటే, ఇక్కడ వస్తుందండి twenty two point five degrees. దీని త్రీ సిక్స్టీ డిగ్రీస్ నుంచి ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ అంటే త్రీ సిక్స్టీ డిగ్రీస్ అంటే జీరో, జీరో నుంచి ఇక్కడ వరకు twenty two point five degrees ఉంటుంది. మళ్ళీ ఇక్కడ నుంచి twenty two point five degrees అంటే ఇది దీనికి దీనికి మధ్య ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ ఉంటుంది, ఇది ఇది ఫార్టీ ఫైవ్ ఉంటుంది, ఇది ఇది ఫార్టీ ఫైవ్, మధ్యలో twenty two point five degrees. ఇక్కడ కూడా దీనికి దీనికి మధ్యలో twenty two point five degrees, దీనికి దీనికి మధ్యలో కూడా twenty two point five degrees. సింపుల్గా మీరు కన్ఫ్యూజ్ కాకుండా చెప్పేది ఏంటి అంటే, చూడండి మీరు, ఇది ఈశాన్య మూల, ఇది తూర్పు, దీని మధ్యలో వస్తుంది. జనరల్గా మనము ఇది తూర్పు అనుకున్నప్పుడు ఎలాంటి పరిస్థితులు వస్తాయి చూడండి. ఇది తూర్పుగా మనం తీసుకున్నప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి ఇదంతా తూర్పే అండి, ఇదంతా కూడా తూర్పుగానే పరిగణిస్తాము. ఇక్కడి నుంచి ఇక్కడి వరకు తూర్పు. సో ఇదేంటి సార్ అని అంటే ఇది తూర్పు ఈశాన్యము, తూర్పు ఈశా దీన్ని తూర్పు ఈశాన్యము అంటాము, తూర్పు ఈశాన్యంగా పరిగణిస్తాం. దీన్ని ఈ భాగం అంతా కూడా దీన్ని తూర్పుగా చెప్తాము ఇదంతా కూడా. మరి ఇదేంటి స్వామి అంటే దీన్ని తూర్పు ఆగ్నేయము అంటాం, తూర్పు ఆగ్నేయం. ఇది తూర్పు ఈశాన్యము, ఇది తూర్పు, ఇది తూర్పు ఆగ్నేయంగా డివైడ్ చేయడం జరిగింది. Very simple. ఇదంతా తూర్పు, ఇది తూర్పు ఈశాన్యము, ఇది తూర్పు ఆగ్నేయం. ఇప్పుడు మీరే గమనించండి, ఈ తూర్పు గనక ఇటువైపు వెళ్తే, ఈ తూర్పును తీసుకొచ్చేసి నేను ఇక్కడ పెట్టేశానండి, తూర్పును తీసుకొచ్చేసి ఇక్కడ పెట్టేశాను.
మీ ఇంటికి తూర్పు ఈ విధంగా వచ్చేసింది, తూర్పు అనేది ఇక్కడికి వచ్చేసింది. అప్పుడు మీరు చెప్పండి ఏమవుతుంది? ఈ భాగం అంతా తూర్పు అయిపోతుందండి. ఈ భాగం అంతా తూర్పే, ఇదంతా తూర్పుగా ఇక్కడ ఇలా ఉన్న తూర్పు ఇక్కడికి వచ్చేసింది అన్న twenty two point five degrees tilt అయిపోయింది కాబట్టి ఆ ట్వంటీ టూ పాయింట్ ఫైవ్ డిగ్రీస్ని పైకి తీసుకొచ్చాను నేను. ఎప్పుడైతే ఇది ఇక్కడికి పైకి తీసుకొచ్చానో అప్పుడు ఏమైపోతుంటాయి? మీరు అనుకున్నటువంటి ఇంతకుముందు చెప్పాను కదా, ఇదంతా కూడా తూర్పే అన్నాను. ఈ తూర్పు భాగం ఉంది కదా, ఇప్పుడు ఈ తూర్పు భాగం అయింది. దానికన్నా ముందున్న తూర్పు ఈశాన్యం ఏమైపోతుందంటే ఇది ఈశాన్యం అవుతుంది. అప్పుడు మీకు ఇటువైపు తూర్పు ఈశాన్యము ఇటువైపు వచ్చేస్తుంది. అంటే తూర్పు ఈశాన్యం, తూర్పుకు లెఫ్ట్ సైడ్లో తూర్పు ఈశాన్యం. ఇక్కడ ఉన్నటువంటి దాన్ని పైకి తెచ్చాను twenty two point five degrees ఇటువైపు రాగానే ఇటు తూర్పు ఈశాన్యము ఇటువైపు వెళ్ళిపోయింది. అప్పుడు ఏమవుతుంది స్వామి? ఇక్కడ ఉన్నది ఏమవుతుంది? అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ తూర్పు ఆగ్నేయం ఇక్కడికి వస్తుంది. ఇక్కడ ఇది తూర్పు ఆగ్నేయం అవుతుంది. ఇది తూర్పు ఆగ్నేయం అనమాట. ఇక్కడి నుంచి ఇక్కడికి తూర్పు ఆగ్నేయం. ఇదేంటిది అంటే దక్షిణాగ్నేయం. ఇక్కడ ఉన్న దక్షిణాగ్నేయం ఇటువైపు వచ్చేస్తుంది. అంటే దక్షిణాగ్నేయము, తూర్పు ఆగ్నేయము, తూర్పు, అంటే ఈ ప్రాంతం అంతా ఆగ్నేయం అనేది పెరిగిపోయింది. మీరు చూడండి, ఇల్లు ఇటువైపు ఇంతకుముందు వీడియోలో చెప్పాను నేను, ఇల్లు ఇటువైపు ఉండవలసిన ఇల్లు అనేది ఏమైపోయింది? ఇప్పుడు ఇటువైపు ఉండాల్సిన ఇల్లు ఇటు తిరిగిపోయింది. ఇదంతా ఇంటిని ఇలా తిరిగిపోయింది. ఇల్లు చిన్నగా ఇక్కడ చూపించానండి, ఇలా ఉండాల్సింది ఇలా తిరిగిపోయింది. తిరగానే ఈ ఏరియా అంతా ఆగ్నేయం కిందికి వస్తుంది. అంటే ఇటువైపు చూస్తుంది, ఆగ్నేయాన్ని చూస్తుంది కాబట్టి దీన్ని agneya prachi అని అంటాము. సో ఇప్పుడు కావాల్సిన చేంజెస్ ఏంటి, ఎలాంటి నిర్మాణాల్లో మార్పు చేసుకోవాలో మీరు గమనించండి. ఇలా మీ ఇల్లు ఉన్నప్పుడు నెంబర్ వన్, ఇక్కడ మెట్లు వేసుకోవచ్చండి. ఎందుకంటే ఇదంతా కూడా ఆగ్నేయం కాబట్టి ఇక్కడ మెట్లు వేసుకోవచ్చు. మెట్లు ఓకే, మెట్లు ఆగ్నేయంలో వేసుకోవచ్చు, ఓకే. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి మనకు సెప్టిక్ ట్యాంక్ మెయిన్ అనమాట. సో ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ వేయడానికి వీలు లేదు. ఎందుకు? ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ వేస్తే ఏమవుతుంది అని అంటే ఆగ్నేయం ఉంది, తూర్పు ఆగ్నేయం ఉంది, దక్షిణాగ్నేయం కూడా వచ్చేసింది. తూర్పు ఆగ్నేయము, ఆగ్నేయము, దక్షిణాగ్నేయము. సో ఇవన్నీ ఇక్కడికి వచ్చేసాయి. అంటే ఆగ్నేయంలో సెప్టిక్ ట్యాంక్ పడుతుంది. So septic tank S T septic tank వేయడానికి వీలు లేదు. కొట్టేశాను చూడండి, సెప్టిక్ ట్యాంక్ వేయడానికి వీలు లేదు. మెట్లు వేయడానికి కూడా ఓకే, మెట్లు వేసుకోవచ్చు. ఎందుకంటే ఇది బరువు తీసుకుంటుంది, ఇక్కడ బరువు తీసుకుంటుంది కాబట్టి ఇక్కడ మనము మెట్లు వేయవచ్చు. ఇక్కడ మెట్లు వేయవచ్చు. ఇగో ఇది మెట్లు, స్టెప్స్. ఓకే, ఇక్కడ మెట్లు వేయవచ్చు. కానీ సెప్టిక్ ట్యాంక్ ఇక్కడ వేయడానికి వీలు లేదు. ఎందుకు వేయడానికి వీలు లేదు అంటే ఇదంతా కూడా ఆగ్నేయము కాబట్టి ఇక్కడ వేయడానికి వీలు లేదు. మెయిన్ ఫండమెంటల్స్ అనమాట. మీరు ఫాలో కావాల్సింది ఏంటంటే మెయిన్ ఫండమెంటల్స్ ఇవి. ఇంకొకటి, థర్డ్ పాయింట్ ఏంటి? థర్డ్ పాయింట్ మనం ఏ విధంగా ఎక్కువగా పరిగణలోకి తీసుకోవాలి థర్డ్ పాయింట్ అన్నప్పుడు మీరు చూడండి, ఎట్లాగో ఇటువైపు డోర్ మనం ఇవ్వము, ఒకవేళ ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ అనమాట. సో ఇప్పుడు చూడండి, ఇక్కడ మెయిన్ డోర్ ఎక్కడ ఉండాలి, మెయిన్ డోర్ ఎక్కడ ఉండాలి, మెయిన్ డోర్ మెయిన్ డోర్ కనుక మనం ఇక్కడ ఇచ్చామనుకోండి, ఇక్కడ మధ్య భాగంలో ఇస్తే ఇది ఆగ్నేయంలోకి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి అక్కడ ఇవ్వడానికి వీలు లేదు. మెయిన్ డోర్ ఎక్కడ ఇవ్వాలి? ఈశాన్యంలోనే ఇవ్వాలి. అంటే ఇది ఇక్కడ ఇవ్వాలి, ఈశాన్యం, ఈశాన్యంలోనే మే మెయిన్ డోర్ ఇవ్వాలి అండి. అంటే ముఖ్యమైన పాయింట్స్ ఏంటి అంటే ఈశాన్యంలో మెయిన్ డోర్ వస్తుంది. యాక్చువల్గా ఈశాన్యం అంటే ఏంది? అది తూర్పు అన్నమాట. అది తూర్పులో వస్తుంది. తూర్పులో ఇలా నేను టిల్ట్ అయినటువంటి చాలా బిల్డింగ్ చూశాను. సో దాన్ని నిర్మాణము తర్వాత డోర్ ఎక్కడ పెట్టాలి నన్ను అడుగుతూ ఉంటారు, సార్ మధ్య డోర్ పనిచేస్తుందా? మీరే చూడండి, దీనికి మధ్య డోర్ పనిచేయదు. ఒకవేళ పెడితే ఇది తూర్పాగ్నేయం కిందికి పోయే అవకాశం ఉంది. సో అప్పుడు ప్లానింగ్ అంతా చేంజ్ అవుతుంది, మంచి ఫలితాలు ఉండయండి. అందుకే ఈశాన్యం మూల అనేది ఇక్కడ పర్ఫెక్ట్గా మనం తీసుకోవాల్సింది. సో మన ఆధునిక వాస్తు పండితులు కూడా ఏం చేశారంటే ఇవన్నీ కూడా డిగ్రీస్ టిల్ట్ అయిపోయి ఉన్నాయి, శుద్ధ ప్రాచిలో లేవు. సో అలాంటప్పుడు ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఈ మూలలకు తీసుకోవడం అనేది జరిగింది. సో ఇలాంటప్పుడు మధ్య ద్వారం తీసుకున్నాం అనుకోండి, అది తూర్పాగ్నేయంలో హండ్రెడ్ పర్సెంట్ పడుతుంది, నెగిటివ్ ఫలితాలు ఆగ్నేయ దోషాలు వస్తాయండి ఆ ఇంటికి. అసలే ఇల్లు ఆగ్నేయాన్ని చూసి ఉంది, అది ఆగ్నేయాన్ని చూస్తుంది అంటే దానికి మనం ఆగ్నేయము నెగిటివ్ ఇంపాక్ట్ పడే అవకాశం ఉంది, వన్ పర్సెంట్ మాత్రమే, వన్ పర్సెంట్. కానీ దీనిలో శుభాలు కూడా ఉంటాయండి. ఆగ్నేయం చూసింది అంటే దాని ద్వారా వచ్చే శుభాలు కూడా ఉంటాయండి. సో కొన్ని సందర్భాల్లో వన్ పర్సెంట్ వచ్చే నెగిటివ్ను మనం అప్లై చేసుకోవద్దు కాబట్టి ఇక్కడ డోర్ పెడితే ఆ నెగిటివ్ వన్ పర్సెంట్ నెగిటివ్ ఇది రిసీవ్ చేసుకుంటుంది ఇమ్మీడియట్గా. సో నేను ఎక్కడి నుంచి ఫాలోఅప్ చేసుకోవాలనే అవకాశం ఉంటుంది కనుక మీరు ఏం చేయండి అంటే ఇక్కడ డోర్ పెట్టకూడదు, మెయిన్ డోర్ ఇక్కడ మాత్రమే పెట్టాలి. అది ఎక్కడికి వెళ్ళిపోతుంది? తూర్పుకు వెళ్ళిపోతుంది. ఇంకో రకంగా మనం ఇలా చేంజెస్ అయినప్పుడు ఎలాంటి పరిస్థితి వస్తుంది అంటే ఇక్కడ ఇదంతా ఆగ్నేయం కదండి. సో దీన్ని దీన్ని ఇక్కడ కాంపౌండ్ చూద్దాం. దీన్ని కాంపౌండ్ జనరల్గా మనం తూర్పు దిక్కు కాంపౌండ్ అనేది ఎక్కువగా తీసుకుంటూ ఉంటాం, తూర్పు ఎక్కువగా కాంపౌండ్ తీసుకోవాలి. కానీ ఇలాంటి సందర్భంలో కాంపౌండ్ అనేది తక్కువగా తీసుకోవాలి. అంటే ఇక్కడ తక్కువ తీసుకోవాలి, ఉత్తరంలో ఎక్కువ తీసుకోవాలి. ఇక్కడ ఉత్తరంలో కాంపౌండ్ ఎక్కువ తీసుకోవాలి, తూర్పులో కాంపౌండ్ తక్కువ తీసుకోవాలి. అంటే ఖాళీ స్థలం తక్కువ ఉండాలి. ఖాళీ స్థలం ఖాళీ స్థలం ఖాళీ స్థలం తక్కువ అంటే దీంతో పోలిస్తే తక్కువగా ఉండాలి అన్నమాట. ఉత్తరంకి ఎక్కువ ఉండాలి, తూర్పుకు ఖాళీ స్థలం తక్కువగా ఉండాలి. ఎందుకు అంటే ఇదంతా ఈ ఖాళీ స్థలం ఎక్కువ ఇచ్చామనుకోండి ఆగ్నేయం పెరిగిపోతూ ఉంటుంది. సో ఉత్తరంతో కంపేర్ చేస్తే ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అయినప్పటికీ ఇది ఈస్ట్ ఫేసింగ్ ఇల్లుగానే మనం పరిగణలోకి తీసుకుంటామండి, తూర్పు ఫేసింగ్ ఇల్లు అని అని చెప్పేసి కాంపౌండ్ చూస్తున్నప్పుడు ఉత్తరం కన్నా తూర్పు ఎక్కువ ఉండాలనే ఉద్దేశంతో ఏం చేస్తాము అంటే తూర్పు దిక్కు సెట్ బ్యాక్ ఖాళీ స్థలం ఎక్కువగా ఇస్తాము, కాంపౌండ్ నుంచి ఇంటికి మధ్య ఉన్న ఖాళీ స్థలాన్ని ఎక్కువగా ఇస్తాము. సో దానివల్ల ఏమవుతుందంటే ఖాళీ స్థలము తక్కువగా ఉంటే మంచిది. ఎక్కువ ఇచ్చామనుకోండి ఆగ్నేయ భాగము పెరిగిపోయే అవకాశము ఉంటుంది. ఇంకొక ఫిఫ్త్ పాయింట్ ఏంటి అంటే, ఫిఫ్త్ పాయింట్ మనం గమనించాల్సిన ముఖ్యమైన పాయింట్, దీంట్లో ఇలా తిరుగుతున్నప్పుడు చూడండి డిగ్రీస్ వేరియేషన్ చేంజ్ అవుతూ ఉంటుంది. దాన్ని బేస్ చేసుకొని మీకు ఇక్కడ వచ్చే పిల్లర్ ఉంది చూడండి, దీన్ని నాభి స్థానం అంటాం. ఈ నాభి స్థానాన్ని జాగ్రత్తగా హ్యాండిల్ చేయాల్సి వస్తుంది. సో లేకుంటే ఈ నాభి స్థానము డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అంటే పిల్లర్ మార్కింగ్లోనే నాభి స్థానాన్ని చూసుకొని వేయాలి. అందుకే వేస్తూ ఏమని చేస్తూ ఉంటామంటే ఇటు నుంచి వచ్చేటువంటిది ఇది సోమసూత్రము, ఇది బ్రహ్మసూత్రము మీద ఈ నాభి స్థానం అంటే ఇక్కడ పిల్లర్ రాకుండా, సో పిల్లర్ సంబంధించినటువంటి ఈ వాల్స్ రాకుండా జాగ్రత్త పడ్డప్పుడు ఇలాంటిది ఏ విధంగా ఉన్నా కూడా మనకు నెగిటివ్ ఇంపాక్ట్ ఉండదు. అంటే పిల్లర్స్ నిర్మాణం కూడా జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకోవాలి. పిల్లర్స్ వేసే విధానంలో కూడా జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకున్నప్పుడు ఈ దోషం నుంచి మనం బయటపడతాము. సో దీంట్లో నేను చెప్పేది ఏం లేదు స్వామి, ఇది agneya prachi అంటే మన ఇల్లు ఆగ్నేయాన్ని చూస్తూ ఉంటుంది. అప్పుడు ఏం చేయాలి అంటే డోరు తూర్పు దిక్కు ఈ మూలకు మాత్రమే పెట్టాలి. మెట్లు ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ పెట్టవచ్చు, ఎందుకంటే ఇది బరువును తీసుకుంటూ ఉంటుంది. అప్పుడు మెట్లు ఉత్తరానికి తీసుకుపోవడానికి వీలు లేదు, ఇక్కడ మాత్రమే మెట్లు పెట్టాలి. కానీ ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ ఇక్కడ పెట్టడానికి వీలు లేదు. అప్పుడు సెప్టిక్ ట్యాంక్ ఎటువైపు తీసుకెళ్లాల్సి వస్తుంది అంటే ఇటువైపు నార్త్ దిక్కు తీసుకోవాల్సి వస్తుంది. అంటే దీన్ని బట్టి twenty two point five five degrees అనేది నేను ఒక మోడల్గా తీసుకున్నాను. దీన్ని బట్టి సెట్ బ్యాక్ ఎలా తీసుకోవాలి, ఏ విధంగా మనము ఈ మెయిన్ మెయిన్ పాయింట్ సెట్ చేసుకుంటే వాస్తుకు బాగుంటుంది అనేది అంచనా. సో ఇలాంటి ఇళ్లలో కళాకారులు పుట్టే అవకాశం ఉంటుందండి. సో ఉన్నతంగా ఉండే అవకాశం ఉంటుందండి. రిచ్ ఫ్యామిలీ ఉండే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఆగ్నేయం అంటేనే శుభాలు అన్నమాట. సో కళాకారులుగా ఎక్కువ మంది సక్సెస్ అవుతూ ఉంటారు. సో ఇంట్లో ఉన్న ఆడవారు కూడా సక్సెస్ రేట్ పెరిగే అవకాశం ఉంటుంది. కానీ మీరు చేసే తప్పిదాల మూలంగా అవి మైనస్లోకి వెళ్ళిపోతూ ఉంటాయన్నమాట. కొందరు వాస్తు వాళ్ళు వచ్చి చూసి ఏం చెప్తారు అంటే, ఇది agneya prachi అండి, మీకు పని చేయదు, డిగ్రీస్ తిరిగి ఉన్నాయి, సో కాబట్టి ఇల్లు అమ్ముకొని వెళ్ళిపోండి. ఇది డిగ్రీస్ తిరిగానగా నాకు ఫోన్ చేస్తూ ఉన్నారు, సార్ మాది ఇల్లు టిల్ట్ అయిపోయి ఉంది సార్, అమ్మమని చెప్తున్నారు, మా అన్నీ కూడా తప్పుగా ఉన్నాయట అంటున్నారు. అలా అనుకుంటే పొరపాటు. అందుకనే మీకు కేవలం అవగాహన కల్పించడం కోసం మాత్రమే ఈ వీడియో చేస్తున్నానండి. సో మిమ్మల్ని భయపెట్టడం కోసం కాదు. ఈ మధ్య డిగ్రీస్ ప్రస్తావన ఎక్కువగా వస్తుంది, యూట్యూబ్లో కూడా చర్చ బాగా జరుగుతుంది. సో ఆ డిగ్రీస్ మీద వీడియో చేయమని నాకు చాలామంది కామెంట్ చేయడము, ఫోన్లు చేసి చెప్తున్నారు. కాబట్టి దీన్ని ఒక మోడల్గా తీసుకొని మీకు వివరణ ఇస్తున్నాను. సో మీది agneya prachi అయినా eshanya prachi అయినా భయపడాల్సిన అవసరం లేదు. ఇంటి నిర్మాణం ఈ విధంగానే ఉంటుంది.
కానీ దాంట్లో స్టెప్స్ గురించి ఆలోచించండి, సెప్టిక్ ట్యాంక్ గురించి ఆలోచించండి, మెయిన్ డోర్ గురించి ఆలోచించండి. ఆ డోర్లో కనుక ఇక్కడ మధ్య ద్వారం వచ్చింది అనుకోండి ప్రాబ్లం అవుతుంది. సో అదే ఇక్కడ ఈ ఈ మూలకు తూర్పు దిక్కు వచ్చింది అనుకోండి చాలా సక్సెస్ఫుల్గా ఉండే అవకాశం ఉంటుంది. టిల్ట్ అనేది కామన్ అండి, ఎవరి ప్లేస్ అయినా అంతే. మీరు ఎక్కడ కొన్నా కూడా నైంటీ పర్సెంట్ ఇలాంటివే కనబడతాయి. అపార్ట్మెంట్ ఫ్లాట్ అయినా ఆ విధంగానే ఉంటుంది. మీరు ఇండివిజువల్ ఇల్లు కొనుక్కున్న, ఎందుకంటే స్థలమే ఆ విధంగా ఉన్నప్పుడు ఇల్లు కూడా అలాగే కట్టాల్సి వస్తుంది. ఇల్లుని తిప్పి కట్టలేం కదండి. ఒక టెంపుల్ను మాత్రమే మనము తూర్పు నైంటీ డిగ్రీ చూసుకుంటాము, నార్త్ జీరో డిగ్రీ చూసుకొని కట్టుకుంటాము. సో ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. నెక్స్ట్ వీడియోలో వాటి వివరణ ఇస్తానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది నా పర్సనల్ యూట్యూబ్ ఛానల్ అండి. దీన్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పంపే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో మీ దగ్గరికి వస్తాయని కోరుకుంటున్నాను.